Hi friends, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu. ఈరోజు బీట్రూట్ ఫ్రై చేసుకుందాము. దానికోసం రెండు పెద్ద బీట్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అందులో పావు స్పూన్ ఆవాలు వేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ వేసాను. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గనిద్దాం. కూరకు సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని కూరలో వేసేసుకుందాం. బీట్రూట్ ముక్కలు వేసేసుకున్నాక కూర బాగా తిప్పేసుకుని మూత పెట్టేసుకుని ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. కూర మొత్తం సిమ్లోనే ఉడకనివ్వాలి. మూత తీసేసి కూర ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఇంకో మూడు నిమిషాలు ఉడకనిద్దాము. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. బీట్రూట్ బాగా మగ్గిపోయాక ఇప్పుడు అందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. వేసుకొని బాగా తిప్పేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు వేసాను. రెండు పాయలు వెల్లుల్లి పొట్టు తీసేసి వేసానండి. ఇందులో ఎక్కువ టేస్ట్ తీసుకొచ్చేది ఏంటంటే వెల్లుల్లి. మీకు కావాలంటే మూడు పాయలు కూడా పొట్టు తీసుకుని వేసుకోవచ్చు. ఇందులో అధిక రుచిని తీసుకొచ్చేది ఏంటంటే వెల్లుల్లి. వెల్లుల్లి కొద్దిగా దంచి వేయాలన్నమాట, మరీ మెత్తగా దంచకూడదు. కొద్దిగా దంచి వేసి ఇలా తిప్పేసుకోవాలి. వెల్లుల్లి బాగా మగ్గిపోకూడదు, కొద్దిగా మగ్గనిద్దాం. నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా బీట్రూట్ ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో నేను పాటించేది కొన్ని కొన్ని చిన్న టిప్స్ అండి. ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లోనే బాగా మగ్గాక అప్పుడు కారం వేసుకోవాలి. తర్వాత రెండు పాయలు కానీ మూడు పాయలు కానీ వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అంతే. నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడలేదండి, కానీ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బీట్రూట్ ఫ్రై ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.